వడ్డీ ఎంత తెలుసా?
సహీనా,
ఐదు.
హలో.
హలో సహీనా, వినపడుతుందా?
ఆ సార్ వినిపిస్తుంది.
సో ఎస్టర్డే క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా
ఆ లేదు సార్.
శ్రీలత నీకుమా?
లేదు
లేదు సార్.
ఓకే, సో ఇంకా సమ్ మెంబర్స్ వస్తున్నారు, వెయిట్ చేద్దాం టూ మినిట్స్. సో అర్థమవుతున్నాయి కదా, ప్రాక్టీస్ చేస్తున్నావా సైనా?
ఆ, ఆ, అర్థమవుతుంది సార్.
ఓకే, ఈ మంత్ టెన్ తర్వాత ఎగ్జామ్ రాస్తాం, final exam online Tally Prime సంబంధించి. ఓకే,
ఓకే.
సో అది సో మ్యాక్సిమం ఆల్రెడీ నేను పీడిఎఫ్ అనేది వాట్సాప్లో చేస్తున్నాను, Excel ప్రాబ్లమ్స్ అన్నీ కూడా.
ఆ, చూ చూసాను సార్.
యా, అవి ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, అవే డిస్కస్ చేస్తాను. ఫార్ములాస్ కూడా ఇంక్లూడింగ్ దాంట్లోనే ఉంటాయి. ఓకే,
ఓకే సార్. ఆ, ఓకే.
సెకండ్ ప్రాబ్లం ఉంది కదా, ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్, అది ఒకసారి ఓపెన్ చేసి పెట్టుకోండి వీలైతే. ఓకే, వీలైతే వీలైతే ప్రింట్ తీసుకుంటున్నారు, ప్రింట్ తీసుకున్నాను టుమారో మనం ఈరోజు డిస్కస్ చేస్తాం.
ఓకే. ఆ,
ఎందుకంటే డైలీ మ్యాక్సిమం ఒక టూ డే త్రీ ప్రాబ్లమ్స్ వరకు చెప్తాం. ఓకేనా? సంతోష్, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సంతోష్,
కూర్చోండి, నేనే వడ్డిస్తాను.
సంతోష్, సంతోష్ వినపడుతుందా?
మీరు
తెనాలి సింహం వినపడుతుందా? సంతోష్ వాయిస్ ఓకేనా? ఎందుకంటే Excel అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఫస్ట్ నుంచి బాగా ప్రాక్టీస్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మన రియల్ టైంలో మీరు పనిచేసే ప్లేసెస్లో ఒకవేళ అక్కడ టాలీ యూజ్ చేయనా చేయకపోయినా ఎంఎస్ Excel అనేది మ్యాండేటరీగా ఉంటుంది. అదైతే కన్ఫామ్గా మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ట్యా Excel లేనిది ప్రపంచంలో ఏ వర్క్ కూడా చేసుకోలేవు.
ఎలా అంటే మీ అంత రుచిగా వండుకోకపోయినా నాకు వచ్చినట్టు చేశాను.
ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము, ఇంకెవరైనా వస్తారేమో.
Okay sir.
ఆ లోపు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏ టాలీలో కానీ తర్వాత Excel లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. ఇంకొకటి చెప్పమా, అడుగుమా.
ఆ, ఇప్పుడు ఈ నిన్న ప్రాబ్లం చేసాం కదా సార్, అవి టోటల్ యావరేజ్ అవి
అవును
అది క్యాలిక్యులేట్ చేసాం కదా సమ్ యావరేజ్. ఇప్పుడు టోటల్ మార్క్స్ తీసుకున్నామా సి త్రీ హెచ్ త్రీ అనేది?
అవును అవును.
అవును అవును.
అంతే కదా సార్?
ఇప్పుడు ఇప్పుడు ఇది ఈ ప్లేస్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టోటల్ అనుకో, ఈ త్రీ అనే దాంట్లో ఉంది కాబట్టి C three is to H three వచ్చింది. ఇదే బాక్స్ నేను ఇక్కడ ఏడన్నా మధ్యలో ఇక్కడ స్టార్ట్ చేశాను అనుకో, అక్కడ సి త్రీ రాదు, C forty, C forty one, C forty three అట్లా వస్తుంది. ఓకేనా? మనం అది ఏంటంటే ఒక ఫార్మాట్ ఇలా ఉంటుంది, ఇలా చేయాలి. ఈ ప్రాబ్లాన్ని నువ్వు మధ్యలో స్టార్ట్ చేసినా లేకపోతే ఎక్కడో ఫైవ్ హండ్రెడ్ దగ్గర స్టార్ట్ చేసినా కూడా నెంబర్ ఒకటి మారుతుంది అంతే. C five hundred, C thousand, C fifteen hundred అట్లా వస్తుంది నెంబర్. మనం స్టార్టింగ్లో చేస్తున్నాం కాబట్టి సి త్రీ, అదే మధ్యలో చేస్తే నువ్వు ఏ నెంబర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేసావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నూట యాభై దగ్గర నెంబర్ చేసినావు, ఈడ ఫార్ములా ఈడ అప్లై చేయాలి ఫార్ములా.
Okay.
ఇప్పుడు ఏమొస్తుంది ఇక్కడ సి కాలంలో one sixty, C sixteen is to H one sixty అలా వస్తుంది.
C one sixty one six.
Format అది ఇలా చేయాలి అనేది ఒక ఫార్మాట్.
Okay.
Okay, so అది ఈ ప్రాబ్లం ఓపెన్ చేసుకోండి ఒకసారి. ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఒకసారి ఓపెన్ చేయండి మెటీరియల్లో.
Sir
Santosh voice is okay,
sir ఇప్పుడు
వినపడుతుందా? నేను మెటీరియల్ పీడిఎఫ్ వాట్సాప్లో గ్రూప్లో పెట్టినాను, అది డౌన్లోడ్ చేసుకో.
Okay sir.
Yeah, so అది దాంట్లో సెకండ్ ప్రాబ్లం ఓపెన్ చేయి, దానిలో సెకండ్ ప్రాబ్లం ఓపెన్ చేయి, Employee salary pay slips. Okay, మీకున్న ఐడియా ప్రకారంగా ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అనేది ఎందుకు యూజ్ చేస్తాము? మా ఏదో సినిమా పాటలు వస్తున్నాయమ్మా, సౌండ్ తగ్గించండి. ఓకే చెప్పండి guys, employee salary pay slips అనేది ఎందుకు ఉపయోగిస్తాము, ఏ పర్పస్ కోసం ఉపయోగిస్తాము, ఎవరన్నా చెప్పగలరా?
ఐడియా లేదు sir.
Santosh any idea?
Sir ఇది యాక్చువల్ సార్, ఇది ఐడియా లేదు సార్ నాకు.
Srilatha any idea? Yeah okay done. చూడండి, ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అనేది మనం టాలీలో ఎలా చేస్తామో అదే విధంగా మన పేరోల్లో కూడా చేయొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జై, నేహ, రామ్, శ్రావ్య, కళ్యాణ్ ఉన్నారు. వాళ్ళ designation manager, H R, accountant, agent, sales mans ఉన్నారు. వాళ్ళ బేసిక్ శాలరీస్ కూడా ఉన్నాయి. హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ అంటే, టీఏ అంటే ట్రావెలింగ్ అలవెన్స్, డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్, ఎంఏ అంటే మెడికల్ అలవెన్స్. ఈ బేసిక్ శాలరీ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి two percent, one percent, three percent, four percent ఇవన్నీ యాడ్ చేయంగా ఒక గ్రాస్ శాలరీ అనేది మనకు వస్తుంది. ఆ గ్రాస్ శాలరీ మీద P F provident fund two percent, E S I employee state insurance ఈ త్రీ పర్సెంట్ రెండు కట్టవంగా డిడక్షన్స్ కట్ అవ్వంగా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది మనం చూస్తాం. ఎందుకంటే ఈ యొక్క క్యాడర్ బట్టి వాళ్ళ యొక్క డెసిగ్నేషన్ బట్టి వాళ్ళ శాలరీకి కూడా ఒక్కొక్క పర్సంటేజ్ ఉంటాయి. అందరికీ సేమ్ పర్సంటేజ్లు ఉండవు. ఒకవేళ అందరికీ సేమ్ పర్సంటేజ్లు ఉంటే అందరికీ ఒకటే ఫార్ములా అప్లై చేయొచ్చు. అలా లేదు కాబట్టి మనం ఈ విధంగా చూస్తాం. ఒకవేళ నువ్వు పనిచేసే ఎంప్లాయీస్లో వెయ్యి మంది ఉన్నా కూడా ఒక పర్సన్కి మాత్రమే మనం ఫార్ములా అప్లై చేస్తే చాలు. బట్ ఏంటంటే సేమ్ పర్సంటేజ్ ఉండాలి. ఓకే, లేకపోతే మనం సపరేట్ సపరేట్గా ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇదే బాక్స్ ఉంది కదా, దీన్నే కాపీ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, పై బాక్స్లో క్లిక్ చేసి కిందికి డ్రాగ్ చేస్తున్నాను మౌస్తో. ఇక్కడ కాపీ చేస్తున్నాను. కాపీ చేసి ఈ ప్లేస్లో పేస్ట్ చేస్తాను. పేస్ట్ పేస్ట్ అయిపోయిందా? ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నాను చూడండి, ఎస్కేప్. ఇప్పుడు పర్సంటేజ్ ఉందా కదండి, ఈ పర్సంటేజ్ అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేయండి. డిలీట్ చేసిన తర్వాత ఈ సెల్స్ అన్నీ ఎలా ఉన్నాయి? జనరల్లో లేవు, పర్సంటేజ్ కాలంలో ఉన్నాయి. ఎలా తెలుసు సార్ అనొచ్చు. ఇక్కడ పైన చూడండి, నెంబర్ పైన ఇక్కడ పర్సంటేజ్, ఇక్కడికి వెళ్తే మనం నెంబర్ తీసి ఇక్కడ పర్సంటేజ్ తీసి జనరల్ పెట్టుకోవాలి. జనరల్ పెట్టుకుంటేనే మనకి పర్సంటేజ్ సింబల్ చూపించకుండా అమౌంట్ చూపిస్తుంది. ఒకవేళ ఇలా మీరు జనరల్ పెట్టుకోకపోయారనుకోండి, పర్సంటేజ్ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పర్సంటేజ్ ఉంది కదా, ఇలా ఉందనుకోండి. ఇప్పుడు ఫార్ములా అప్లై చేస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఓకే. ఆ లోపు ఇక్కడ మనం డిడక్షన్స్ ఉంది కదా, ఇది కట్ చేయాలి. కట్ చేసి ఈ ప్లేస్లో పేస్ట్ చేస్తున్నాను డిడక్షన్స్. ఈ ప్లేస్లో గ్రాస్ యాడ్ చేస్తున్నాను, గ్రాస్ శాలరీ. ఇక్కడ లాస్ట్లో నెట్ శాలరీ యాడ్ చేస్తున్నాను, నెట్ శాలరీ. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఇలా సెలెక్ట్ చేసుకొని వీటికి లైన్స్ ఇస్తున్నాను, ఆల్ బార్డర్స్. తర్వాత పైది మాత్రమే సెలెక్ట్ చేసుకొని, ఇది మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఈ రెండు ఎంటీ ఉన్నాయి కదా, మెర్జ్ మీద టూ టైమ్స్ ప్రెస్ చేస్తే అంతా కవర్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా కవర్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫార్ములాస్ అప్లై చేస్తాను. చూడండి మీకు మెటీరియల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం మెటీరియల్ ఆన్ చేస్తా. ఇక్కడ చూడండి మెటీరియల్లో, ఇక్కడ చూడండి formulas, house rent allowance, basic salary into H R A twenty five thousand into two percent అంటే ఫైవ్ హండ్రెడ్. ఇది నేను మాన్యువల్గా ఇచ్చున్నాను మీకు అర్థం అవ్వడానికి. కానీ మీరు Excel లో చేసేటప్పుడు ఎలా చేయాలి, ఇక్కడ చూడండి ఈక్వల్ ఇక్కడ ఇచ్చిన పరంగా బేసిక్ శాలరీ ఇంటూ హెచ్ఆర్ఏ కదా. ఇప్పుడు Excel లోకి వెళ్ళి బేసిక్ శాలరీ అంటే దీన్ని క్లిక్ చేయాలి. డి త్రీ అంటే డి అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి D three into H R A two percent, E three E అనే కాలంలో త్రీ అనే రోల్ ఉంది కాబట్టి ఈ త్రీ ఎంటర్ ఇస్తున్నాను. చూసారా, ఎంటర్ ఇస్తానే ఇక్కడ పర్సంటేజ్ చూపించి వస్తుంది. ఎందుకు పర్సంటేజ్ వచ్చింది? ఇక్కడ సెల్ అనేది పర్సంటేజ్లో ఉంది కాబట్టి. మనం ఏం చేయాలి, ఈ సెల్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని లాస్ట్ వరకు పర్సంటేజ్ తీసేసి జనరల్ పెట్టుకోవాలి. జనరల్ పెట్టుకుంటే అప్పుడు ఇరవై ఐదు వేలకి టూ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఓకేనా? సో ఇంకా వంద మంది ఉంటే వంద మందికి మనం అప్లై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ డ్రాగ్ చేస్తే వీళ్ళ అమౌంట్లు బట్టి ఇలా పర్సంటేజ్లు బట్టి అదే క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. జస్ట్ ఇక్కడ డాట్ దగ్గర మౌస్తో టూ టైమ్స్ ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత టీఏ చూడండి, equal basic salary into T A one percent, enter, two fifty rupees. Double click ఇస్తున్నాను, రిమైనింగ్ పర్సన్స్కి వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, ట్రావెలింగ్ అలవెన్స్ చూసారా, బేసిక్ శాలరీ ఇంటూ టీఏ అంటే twenty five thousand into one percent అంటే టూ ఫిఫ్టీ. మాన్యువల్గా మీకు అర్థం అవడానికి ఇలా ఇచ్చాను. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఎలా ఇలా ఉంటే అలాగే ఇక్కడ ఇలా ఇచ్చాను, ఇలాగే చేయొద్దండి. ఇక్కడ బేసిక్ శాలరీ అంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎక్కడైతే ఉందో ఆ సెల్లో మీరు క్లిక్ చేయాలి. టీఏ అంటే ఏంటి, మీకు ఏ సెల్ అయితే త్రీ పర్సెంట్ ఉందో దాన్ని క్లిక్ చేయాలి. అదే సెల్ అడ్రస్ అనేది తీసేసుకుంటుంది. ఓకేనా? Next D A equal basic salary into D A three percent, enter, seven fifty. ఇంకా రిమైనింగ్ వాళ్ళకు జస్ట్ డబుల్ క్లిక్ ఇవ్వాలి. Next M A equal basic basic salary into four percent, enter, thousand rupees. ఓకేనా? ఒకసారి చూడండి, ఎంఏ కూడా అయిపోయింది. ఇప్పుడు గ్రాస్ శాలరీ ఏం చేయాలి, basic salary plus H R A plus T A plus D A plus M A. ఇలా చేస్తే టోటల్ అమౌంట్ ఎంత అతని గ్రాస్ శాలరీ చూసుకున్నట్లయితే ఎంత వచ్చింది? యాక్చువల్గా అతని శాలరీ బేసిక్ శాలరీ ఇరవై ఐదు వేలు. ఇవన్నీ యాడ్ చేయంగా మొత్తం గ్రాస్ శాలరీ ఎంత వచ్చింది మనకి చూద్దాం. ఈక్వల్ మనము basic salary D eleven plus H R A plus ఇలానే ఇవ్వచ్చు, లేదంటే సమ్ అయినా యూజ్ చేయొచ్చు, అది మన ఇష్టం. ప్లస్ డిఏ ప్లస్ ఇక్కడ చూడండి ఎంఏ ఇవ్వడానికి ఇది ఇక్కడికి వచ్చేసింది మధ్యలో కాబట్టి ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ పైన చూడండి, ఇక్కడ ప్లస్ ఇచ్చి మళ్ళీ ఎంఏ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి టోటల్ అతని శాలరీ ఎంత, twenty seven thousand five hundred అతని గ్రాస్ శాలరీ. ఈ గ్రాస్ శాలరీ మీద ఈ P F two percent, E S I three percent ఏ దాని మీద కట్ అవుతుంది? బేసిక్ మీదనా గ్రాస్ శాలరీ మీద? అంటే గ్రాస్ శాలరీ మీద కట్ అవుతుంది. ఇప్పుడు పిఎఫ్ చూడండి, ఈక్వల్ గ్రాస్ శాలరీ అంటే I eleven, I అనే కాలంలో లెవెన్ అనే రోల్ ఉంది కాబట్టి I eleven into two percent అంటే ఫైవ్ ఫిఫ్టీ. ఇంకా రిమైనింగ్ పర్సన్స్కి జస్ట్ డబుల్ క్లిక్ ఇస్తే చాలు. తర్వాత next equal gross salary into three percent, enter, eight twenty five.
చూడండి ఒకసారి, Gross salary into P F two twenty seven thousand five hundred into two percent. Next E S I. Next deductions ఏం చేయాలి? పిఎఫ్ ప్లస్ ఈఎస్ఐ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత అమౌంట్ వస్తుందో చూపిస్తుంది. Deductions equal P F plus E S I. Enter ఇస్తే thirteen thirteen hundred seventy five rupees. ఇప్పుడు మనం ఏం చేయాలి? నెట్ శాలరీ అంటే గ్రాస్ శాలరీలోంచి నెట్ శాలరీ డిడక్షన్స్ కట్ అవ్వంగా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎంత వస్తుందో కనుక్కున్నాం. Equal gross salary minus deductions. Enter ఇస్తే అతని బై హ్యాండ్ నెట్ శాలరీ ఎంత వచ్చింది చేతికి అంటే మనకి ఇరవై ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలు అతనికి నెట్ బ్యాంకులో పడుతుంది. సో ఈ విధంగా మనము ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అనేది క్లియర్ కట్గా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పిన ప్రాబ్లంలో ఎవరికైనా ఎక్కడైనా డౌట్ ఉన్నాయా? సంతోష్ అండ్ సహినా, శ్రీలత ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ ఆ పర్సంటేజ్ చెప్తున్నారు కదా, ఆ పర్సంటేజ్లు ఎలా తీసుకోవాలి సార్? అవి ఫిక్స్డా ఏంటి?
అదే వాళ్ళ యొక్క కంపెనీ అది వాళ్ళ యొక్క కంపెనీ నామ్స్ పరంగా వాళ్ళు ఇస్తారు. ఓకేనా? ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ ఫార్ములా లాగా తీసుకున్నా, two percent, one percent, three percent అని ఇలా ఉంటుంది అని నేను తీసుకున్నాను.
ఓ
మీరు వర్క్ చేసే ప్లేస్లో వాళ్ళ కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ పరంగా వాళ్ళు ఇస్తారు, దాన్ని బట్టి మీరు పర్సంటేజ్ తీసుకోవాలి. ఇప్పుడు అందరికీ సేమ్ పర్సంటేజ్ ఉండొచ్చు, లేదంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సంటేజ్ ఉండొచ్చు. అలాంటప్పుడు మనం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా
నో సార్.
సంతోష్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? క్లియరా?
లేదు సార్.
హలో,
సార్ ఏమీ లేదు సార్.
డౌట్ ఏం లేదు కదా?
నాకు మంచి సెంటర్ ఉంది కదా ఇక్కడ, మంచి
ఏంటి?
మంచి సెంటర్ ఉంది కదా.
ఇందాక మెర్జ్ చేశారు కదా.
మంచి సెంటర్ చేసినప్పుడు ఒక బాక్స్ వస్తుంది, కాదు వస్తున్నా కదా, ఎంప్లాయీస్ శాలరీ పే స్లిప్స్ మనం పే చేస్తాం. అది ఆ బాక్స్ నాకు రాలేదు సార్. నాకు అది చేసేటప్పుడు మార్కు లిస్టు
ఎక్కడ? ఇప్పుడు మీరు రెండు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు రెండు మూడు సెల్స్ పట్టుకొని మెర్జ్ చేయొద్దండి, కావు, ఒక సెల్లే పట్టుకోవాలి.
మార్కు ఉంది కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం జూమ్ చేస్తున్నాను, ఏదైనా హెడ్డింగ్ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఈ పంతొమ్మిదో దానికి హెడ్డింగ్ పెట్టాలి, సైజు కొంచెం ఇంక్రీజ్ చేయండి. సైజు కొంచెం ఇంక్రీజ్ చేసి ఎంతవరకు అయితే హెడ్డింగ్ ఉంటుందో అంతవరకు సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి మెర్జ్ చేసుకోండి. మీరు రెండు మూడు సెల్స్ ఇలా పట్టుకొని మెర్జ్ చేశారనుకోండి, అది రాంగ్ అవుతుంది. చూడండి, మూడు సెల్స్ సెలెక్ట్ చేసుకున్నారు, అవసరం లేదు, ఒకే సెల్ కావాలి. ఒకే సెల్ అనేది మీరు ఇవ్వాల్సి వస్తుంది. మూడు నాలుగు సెల్స్ పట్టుకోవద్దు, జస్ట్ ఒక సెల్, దాని సైజ్ ఇంక్రీజ్ చేసుకోండి. సైజ్ ఇంక్రీజ్ చేసుకుంటే అదే మూడు సెల్ పైన వస్తుంది ఎంటీగా, అలా ఇచ్చుకోండి. ఓకే, సో అది ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి.
ఈ ప్రాబ్లం చూడండి అమ్మా. ఇక్కడ చూసారా, how to calculate financial data loans in the M S Excel to find out P M T comma P P M T comma I P M T total amount and total interest అనమాట. ఇక్కడ చూస్తే name, bank, loan amount, interest rate, తర్వాత months, P M T, P P M T, I P M T, total amount, total interest కనుక్కోవాలి. అసలు ఏంటి సార్ ఇవి అంటే, మీరు ఏదైనా బ్యాంకుల దగ్గర లోన్ తీసుకున్నా, లేదైనా ఒక షోరూంలో ఒక బండి వన్ ల్యాక్ ఉంటే fifty thousand down payment pay చేసి ఇంకా ఫిఫ్టీ థౌసండ్ అనేది ఒక రెండు సంవత్సరాలకి ఈఎంఐ పెట్టుకున్నారనుకోండి. ఓకే, వాళ్ళు ఇంట్రెస్ట్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఇస్తారు. అంటే ఆ ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలలకి లక్ష రూపాయల్లో మీరు యాభై వేలు ఆల్రెడీ డౌన్ పేమెంట్ పే చేస్తారు. ఇంకా యాభై వేలకి ఏం చేస్తారు, ఇంట్రెస్ట్ యాడ్ చేస్తారు, అంటే డెబ్బై వేలు అవుతుంది. ఆ డెబ్బై వేలు అనే అమౌంట్ ఇరవై నాలుగు నెలలకి ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపితే ఆ విధంగా కడితే మనకు ఆ అమౌంట్ అనేది తిరిగిపోతుంది రెండు సంవత్సరాలకి. ఇక్కడ చూస్తే కళ్యాణ్ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర యాభై వేలు తీసుకున్నాడు, ఇంట్రెస్ట్ రేట్ వచ్చి టెన్ పర్సెంట్ ఇరవై నాలుగు నెలలకి. ఓకేనా. సో ఇక్కడ పిఎంటీ అంటే ఇక్కడ చూడండి, ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి పిఎంటీలో ఉంటాయి. పీపీఎంటీ అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్ అంటారు, ఐపీఎంటీ అంటే ఓన్లీ ఇంట్రెస్ట్ అంటారు. దీని ఫుల్ ఫామ్స్ అయితే ఏం లేవమ్మా, దాని సిచ్యువేషన్ బట్టి వాళ్ళు తీసుకుంటారు పిఎంటీ అంటే. ఇప్పుడు పల్లవి, శైలజ, రాజు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ వద్ద డిఫరెంట్ డిఫరెంట్ పర్సంటేజ్లతో డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్ ఉండడం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలు, ఇరవై ఐదు నెలలు అంటే రెండు సంవత్సరాలు ఒక నెల, ముప్పై రెండు నెలలు అంటే మనకి ఎన్ని వస్తాయి, మూడు సంవత్సరాలు. సో ఆ విధంగా నెలకి ఎంత ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ కలపాలి తెలియాలి అంటే మనం పిఎంటీ కనుక్కోవాలి. ఓకే, సో చూద్దాం. ఈ మూడిటికి ఈ మూడిటికి వచ్చేసి ఫార్ములాస్ వేరే విధంగా తీసుకోవాలి, ఈ రెండింటికి మాత్రం మాన్యువల్గా తీసుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇదే ప్రాబ్లం నేను Excel చూపిస్తాను ఎలా అనేసి. ఓకే ఓకే డన్. ఇక్కడ చూడండి, ఓకే ఇది ప్రాబ్లం అండి. ఓకే, ఆడ నేమ్స్ ఇక్కడ చూడండి, శ్రీను, రమేష్, కావ్య, కళ్యాణ్. నేమ్స్ ఏవైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. బ్యాంక్ నేమ్స్ అయినా ఏవైనా తీసుకోండి మీకు నచ్చింది. అమౌంట్లు కూడా మీకు నచ్చిన అమౌంట్లు తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మీకు నచ్చిన విధంగా తీసుకోండి, మంత్స్ కూడా మీకు నచ్చిన విధంగా తీసుకోండి. జస్ట్ ఒక ఫార్మాట్ ఇలా ఉంటుందని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఓకే, ఇప్పుడు చూడండి, పిఎంటీ కదా, సెల్ ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూసారా ఎఫ్ఎక్స్ ఇన్సర్ట్ ఫంక్షన్, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక బాక్స్ వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే బ్యాక్ స్పేస్ ఇచ్చేసి పిఎంటి అని టైప్ చేయండి. ఇక్కడ లోపల ఎక్కడున్న ఫార్ములాస్ బయటకు వచ్చేస్తాయి. ఈఎంటీ ఇచ్చేసి పిఎంటీ ఇచ్చేసి గో అని ఇవ్వండి.
వచ్చిందా ఇక్కడ పిఎంటీ అని? Okay done. ఎప్పుడైతే ఇలా వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఒక బాక్స్ వస్తుంది. ఇక్కడ రేట్ అన్నాడు. రేట్ అంటే ఏంటి? Interest rate. Interest rate by twelve months అనేది మనం మాన్యువల్గా ఇవ్వాలి. పర్ ఇయర్కి మనం కనుక్కుంటున్నాం ఫస్ట్. ఓకేనా? ఈ ఫోర్ అనేది మీరు మాన్యువల్గా ఇవ్వద్దు. ఓకేనా? ఈ బాక్స్లోని క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా అదే సెలెక్షన్ చేసుకుంటుంది. ఎన్ పర్ అంటే ఏంటి? Months, number of months. P V అంటే ప్రజెంట్ వాల్యూ ఎంత ఉంది? Twenty five thousand. ఓకేనా? ఓకే ఇస్తున్నాను. చూసారా, ఇరవై ఐదు వేలు ఇక్కడ వచ్చేసి టెన్ పర్సెంట్ వడ్డీతో ఇరవై నాలుగు నెలలకి ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపితే ఎంత అయింది అంటే వన్ వన్ ఫైవ్ త్రీ. అంటే ఈ వన్ వన్ ఫైవ్ త్రీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి ఇన్స్టాల్మెంట్ అనుకోండి, ఒక నూట యాభై మూడు రూపాయలు అనేది ఇంట్రెస్ట్ అనుకోండి, రెండు కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెటీరియల్ ఎంత ఉంది ఇక్కడ? ఫిఫ్టీ థౌసండ్ ఉంది కదా, నేను ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ Excel వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ మారుస్తున్నాను. ఇప్పుడు ఎంత అయింది? టూ త్రీ జీరో సెవెన్ అంటే రెండు వేల మూడు వందల ఏడు రూపాయలు. దీంట్లో ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పద్దెనిమిది వందలు ఇన్స్టాల్మెంట్ అనుకోండి, రిమైనింగ్ సిక్స్ సిక్స్ హండ్రెడ్ అనేది ఇంట్రెస్ట్ అనుకోండి. ఇప్పుడు ఈ రెండు వేల మూడు వందల ఏడులో ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే సపరేట్గా పక్కకు తీయాలి. సో ఇంక రిమైనింగ్ పర్సన్స్కి థర్టీ ఫైవ్ థౌసండ్కి సిక్స్ పర్సెంట్, ట్వంటీ ఫైవ్ మంత్స్కి ఎంత అవుతుంది అనేది జస్ట్ ఇక్కడ డబుల్ క్లిక్ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా అదే క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. తర్వాత నెక్స్ట్ చూడండి పీపీఎంటీ అంటే ఈ రెండు వేల మూడు వందల ఏడులో ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే పక్కకు తీస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సర్ట్ ఫంక్షన్లోకి వెళ్తున్నా, వెళ్ళిన తర్వాత ఇక్కడ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, ఇక్కడ పీపీఎంటీ అని టైప్ చేయండి, గో అని ఇవ్వండి, అది ఎక్కడున్నా బయటకు వచ్చేస్తుంది లోపలికి. ఓకే ఇవ్వండి. ఇక్కడ ప్రీవియస్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే interest rate by twelve months ఇవ్వండి, ఈ పిఈఆర్ అనేది ఒకటి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. నెలకే కదా మనం కనుక్కోవాల్సింది ఓన్లీ ఇన్స్టాల్మెంట్, అందుకోసం మనం ఇక్కడ వన్ అని ఇవ్వాలి. తర్వాత ఎన్ పర్ అంటే number of months twenty four ఇవ్వాలి, పీవీ అంటే లోన్ అమౌంట్ ఇవ్వాలి. ఓకే చూడండి, ఈ రెండు వేల మూడు వందల ఏడులో ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే ఎంత అంటే పద్దెనిమిది వందల తొంభై రూపాయలు ఇన్స్టాల్మెంట్. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి జస్ట్ డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకేనా, అర్థమవుతుందమ్మా? ఏమైనా డౌట్ ఉందా? హలో హలో యా, ఇది కొంచెం అలాగే ఉంటుంది ఈ ప్రాబ్లం వరకు.
ఆ, కొంచెం కన్ఫ్యూజ్.
ఆల్రెడీ నేను ఫొటోస్తో సహా ఆ మెటీరియల్ పెట్టి ఉంటాను, ఒకసారి మీరు చూసుకోండి. ఓకేనా, ఈవెన్ ఫొటోస్తో సహా నేను పెట్టి ఉంటాను, ఒకసారి క్లియర్ కట్గా చూసుకోండి, ప్రాబ్లం లేదు.
ఆ,
తర్వాత ఐపిఎంటీ, ఐపిఎంటీ చూడండి, ఇది ఓన్లీ ఇంట్రెస్ట్.
సరే.
ఇన్సర్ట్ ఫంక్షన్, ఇక్కడ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, ఐపిఎంటీ అని టైప్ చేయండి, గో అని ఇవ్వండి, ఈ ఆటోమేటిక్గా ఫార్ములా వస్తుంది, ఓకే ఇవ్వండి. ఇది కూడా same interest rate by twelve months పర్ అంటే వన్ అని ఇవ్వాలి, వన్ మంత్కి మనం కనుక్కుంటున్నాం కాబట్టి. ఎన్ ఫర్ అంటే ట్వంటీ ఫోర్, పీవీ అంటే లోన్ అమౌంట్. ఓకే ఇస్తున్నాను. చూసారా, ఈ రెండు వేల మూడు వందల ఏడులో ఇన్స్టాల్మెంట్ మాత్రమే పద్దెనిమిది వందల తొంభై, ఇంట్రెస్ట్ మాత్రం నాలుగు వందల పదహారు రూపాయలు. రిమైనింగ్ వాళ్ళకి జస్ట్ డబుల్ క్లిక్ ఇవ్వండి చాలు. తర్వాత టోటల్ అమౌంట్ ఇక్కడ చూడండి, ఈ మూడింటికి మాత్రం ఆ విధంగా ఫార్ములాస్లోకి వెళ్ళాలి. కానీ ఇది చూడండి నీట్గా పిఎంటీ ఎలా ఇవ్వాలి అనేది ప్రొసీజర్ కూడా ఇచ్చాను నీట్గా. మెటీరియల్ చూసుకోవచ్చు మీరు. లాస్ట్లో రెండింటికి టోటల్ అమౌంట్కి ఇంట్రెస్ట్ చూడండి, ఈక్వల్ మంత్స్ ఇంటూ పిఎంటీ ఇస్తే ఆటోమేటిక్గా వాల్యూ వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి, Equal months into P M T enter ఇస్తే మనకు టోటల్ వాల్యూ ఎంత వచ్చింది అంటే ఈ యాభై వేలకు గాను ఎక్స్ట్రా ఎంత వచ్చింది, ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు రూపాయలు. అంటే టెన్ పర్సెంట్ వడ్డీ ఇరవై నాలుగు నెలలకి నాలుగు వందల పదహారు ఎక్స్ట్రా వచ్చింటే మనకి ఈ విధంగా వచ్చింది. ఈ యాభై ఐదు వేల మూడు వందల డెబ్బై మూడులో ఓన్లీ సపరేట్గా ఇంట్రెస్ట్ తీస్తే ఎంత చూద్దాం. యాక్చువల్గా మైనస్ చేయాలి, కానీ ఇక్కడ ప్లస్ చేస్తే యాక్సెప్ట్ చేస్తుంది. టోటల్ అమౌంట్ ప్లస్ యాక్చువల్గా మైనస్ చేయాల్సింది లోన్ అమౌంట్. ఎంటర్ ఇస్తే సపరేట్గా నీకు టోటల్ ఇంట్రెస్ట్ అనేది సపరేట్ అవుతుంది. ఓకే, సో అది ఇప్పుడు చూడండి, చూసారా, total amount plus loan amount into ఇస్తే మనకి ఐదు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు సపరేట్గా వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా మనము ఫైనాన్షియల్ డేటా అనేది క్లియర్ కట్గా చేసుకుంటాం. ఈ మూడు మీకు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటాయి. దీనికి రిలేటెడ్ లింక్ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకే, ఈ రెండిట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ డౌట్స్ గైస్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఆహా లేదు, నో సార్.
సో చాలా ఈ టూ ప్రాబ్లమ్స్. ఇంకొకటి చెప్పనా సైనా, చెప్పనా ఇంకొకటి?
కాదండి, రెండు బాగుంది.
అయిపోతే త్వరగా చెప్పండి.
యా, ఈ simple electricity bill. Okay, electrici electricity bill అంటే ఏంటంటే మనకు మంత్ మంత్లీ ఇంటికి electricity bill వస్తూ ఉంటుంది. సీరియల్ నెంబర్, సర్వీస్ నెంబర్ ఉంటుంది. ఇంటి మీద ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళ పేరు మీద పేరు ఉంటుంది. యూనిట్ రేట్ ఎంత అనేది కూడా వాళ్ళే ఇస్తారు. ప్రజెంట్ మంత్ ఎంత యూజ్ చేసావు యూనిట్స్, లాస్ట్ మంత్ ఎంత యూజ్ చేసావు. ఇక్కడ number of consumed units, total bill ఎంత అవుతుందో మనం కనుక్కోవాలి. ఓకే, అది ఎలా ఇక్కడ చూడండి formulas. Number of consumed units అంటే present month used units minus last month used units, అంటే five hundred minus two hundred ఇస్తే త్రీ హండ్రెడ్ యూనిట్స్ యూజ్ చేసినట్టు నెంబర్ ఆఫ్ కన్స్యూమ్డ్ యూనిట్స్ అంటే. తర్వాత number of consumed units into unit rate అంటే three hundred into one point eight five ఇస్తే ఆటోమేటిక్గా మనకు ఈ నెల బిల్లు ఎంత కట్టాలి ఇంటికి అనేది చూపిస్తాం. ఓకేనా, చూద్దాం.
ఇక్కడ ఈక్వల్ ఇస్తున్నాను, equal present month minus last month. ఈ ఇక్కడ అక్కడ నేను మాన్యువల్గా ఇచ్చి ఉంటాను, కానీ మీరు చేయాల్సింది ఇక్కడ ఇలాగ చేయాలి. ఫైవ్ హండ్రెడ్ మైనస్ ఎఫ్ ఇలా ఈ త్రీ మైనస్ ఎఫ్ త్రీ వస్తుంది. నేను ఆడ మాన్యువల్గా ఇచ్చినట్టు అట్లే చేయొద్దండి, మీకు అర్థం అవడానికి అట్లా ఇస్తున్నాను. Enter. Three hundred units present month use చేశారు. సో ఇక్కడ టోటల్ బిల్ ఎంత అవుతుందంటే equal three hundred into unit ఎంత ఎంత ఇచ్చాడు ఇక్కడ వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పైసా. అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంది, ఓకేనా. గవర్నమెంట్ ఒక పర్సంటేజ్ ఫిక్స్ చేసి ఉంటుంది, అదే ఉంటుంది. బట్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందని మీకు ఇక్కడ ఇచ్చాను, ఎంటర్ ఇస్తున్నాను. అంటే ఎంత కట్టాలి ఈ మంత్ను కరెంట్ బిల్లు అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలను ఈ మంత్ పే చేయాలి. మరి రిమైనింగ్ వాళ్ళు ఎంత అనేది ఆటోమేటిక్గా ఒకరికి ఇస్తే చాలు, వెయ్యి మంది ఉన్నప్పుడు డ్రాక్ చేస్తే చాలు, రిమైనింగ్ అందరికీ వచ్చేస్తుంది. సో ఇదే అమ్మా, క్లారిటీ వచ్చిందా ఎలా చేయాలనేసి? సో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఈ మూడు ప్రాబ్లమ్స్లో గైస్?
No sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా సంతోష్? Any doubts
ఏం సార్.
లేవు కదా? Okay okay done guys. Okay మా, మరి ఉంటాను, good night.
Okay, good night.
Yeah.